చిన్నపిల్లలకు దిష్టి తగులుతుందా లేదా అనే విషయంలో పలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా చాలా ఇళ్లలో ఇప్పటికీ చిన్నపిల్లలకు దిష్టి తీస్తూ ఉంటారు. అందులో పసిపిల్లలకు ఖచ్చితంగా రోజూ దిష్టి తీయాలంటున్నారు మన పెద్దవారు. అయితే దిష్టి ఎలా పడితే అలా తీయకూడదు. దిష్టి తీసే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలని మన పెద్దలు చెప్తుంటారు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవ్వరూ కూడా ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. పిల్లలకు తలంటు స్నానం చేయించిన తర్వాత కర్పూరం బిళ్ళ వెలిగించి పైనుంచి క్రిందికి తిప్పి కర్పూరం వెలుగుతుండగానే బయట పడవేయాలి. ముఖ్యంగా ఇంట్లోని పెద్దవాళ్లు బయట ఎక్కడెక్కడో తిరిగొచ్చినప్పుడు ఇంట్లోని చిన్న పిల్లల్ని తాకకూడదు. వాళ్ళు కాళ్ళు చేతుల్ని శుభ్రంగా కడుక్కున్న తరువాతనే పిల్లల్ని ఎత్తుకోవాలి. అదేవిధంగా అర్ధరాత్రుల్లోనూ మిట్ట మధ్యాహ్న సమయంలోనూ పిల్లల్ని బయట తిప్పవద్దు. రాతి ఉప్పును ఒక చెంచాడు చొప్పున తీసుకుని ఎడమ చేతి గుప్పెట్లోకి పెట్టుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచిపెట్టుకుపోవాలి అని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి. చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేట్లో పెట్టి పై విధంగా మరో 2 సార్లు చేసి నీటితో బిడ్డ కళ్లను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి. ఇదే విధంగా ఉప్పు మిరపకాయలు కలిపిన మిశ్రమంతో కూడా తీయవచ్చు. ఇంకా కొబ్బరికాయను కూడా దిష్టి తీయడానికి వాడవచ్చు. అలాగే ఒక్కోసారి ఫంక్షన్లకు బయటకు వెళ్ళొచ్చినప్పుడు పిల్లలు ఎక్కువగా ఏడుస్తుంటారు. అలాంటి సమయాల్లో దిష్టి తగిలింది అని పెద్దలు భావిస్తారు. అప్పుడు ఖచ్చితంగా దిష్టే. బయట ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా. కొంతమంది అయితే అపరిశుభ్రంగా కూడా ఉండొచ్చు. దాంతో పిల్లలకు ఇన్ఫెక్షన్ లాంటిది అయ్యి కూడా ఏడుస్తుంటారు. అలాంటి సమయాల్లో బయట నుంచి రాగానే వేడివేడి నీళ్లతో చక్కగా స్నానం చేయించి పడుకోబెట్టాలి. అంతేకాక ఎక్కువగా ఏడ్చినప్పుడు ఒక కాటన్ బట్టను తీసుకుని దాన్ని నూనెలో ముంచి 3 సార్లు బిడ్డ చుట్టూ తిప్పి అప్పుడు మంటతో దాన్ని కాల్చి దిష్టి తీయాలి. నరుడి కంటి దృష్టితో చిన్నారులు నానా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. నర దృష్టి కారణంగా వచ్చే ఇబ్బందుల్ని దూరం చేసుకోవాలంటే పిల్లలకు దిష్టి తీయాలని, కర్పూరంతో చేస్తే ఇంకా మేలుంటుందని వారు సూచించడం జరుగుతోంది. పిల్లలకు దిష్టి అనేది సులభంగా తగులుతుంది. పిల్లలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వారికే తెలియకుండా వారి దృష్టి లోపం పిల్లలపై పడుతుంది. ఫలితంగా పిల్లల్లో నలత, జ్వరం, జలుబు వంటి రుగ్మతలు ఏర్పడతాయి. కంటి దృష్టి లోపాలు తొలగిపోవాలంటే బుగ్గపై కాటుకు పెట్టాలి. అన్నం తినకుండా మారాం చేస్తే కంటి దృష్టి పడుంటుందని భావించి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. ఆపై ఆ ఉప్పును నీళ్లల్లో కలిపేయాలి. ఇక 5 ఏళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు కుంకుమతో కలిపి వాటిని దిష్టి తీయాలి.
ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయాలి. అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకుని పిల్లలకు 3 సార్లు తిప్పి పక్కన పడేయాలి. కర్పూరం కరిగేటట్టుగానే కంటి దృష్టి కూడా కరిగిపోతుందని విశ్వాసం. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.